This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. మీకు వినిపించబోయే కథ Maharshi, episode number one twelve. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్తో పాటు హైప్ కూడా ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. మరి కొద్దిసేపటికి అవంతి, వెంకట్ ఏదో కాస్త భోజనం చేసి మహర్షి రూంలోకి వస్తారు. మహర్షికి ఫ్లూయిడ్స్ ఎక్కుతుంటాయి. మెడిసిన్ మత్తులో పడుకొని ఉంటాడు. అవంతి మహర్షికి ఎదురుగా చైర్లో కూర్చొని బాధగా చూస్తూ తల నిమురుతూ ఉంటుంది. వెంకట్ కూడా మహర్షి ఉన్న పరిస్థితిని చూసి బాధపడుతుంటాడు. బాగా అలసిపోయావక్క, వెళ్ళి పడుకో అంటాడు వెంకట్. నేను ఇక్కడే కూర్చుంటానులే వెంకట్, నువ్వు వెళ్ళి పడుకో. పైగా ఊరు నుండి వచ్చి అలసిపోయినట్టుగా కనిపిస్తున్నావు. మళ్ళీ రేపు మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాలి కదా, అందుకే వెళ్ళి నిద్రపో అని అంటుంది. నీకు కూడా నిద్ర ఉండాలి అక్క అంటాడు వెంకట్. పర్వాలేదులే వెంకట్ అని అంటుంది. డాక్టర్లు నర్సులు ప్రతి పది నిమిషాలకు ఒకసారి వచ్చి చూసుకుంటానని చెప్పారు. అయినా ఏదైనా అవసరం ఉంటే నన్ను లేపక్క అని అంటాడు. సరే అని అనడంతో వెంకట్ వెళ్ళి అక్కడ ఎదురుగా ఉన్న బెడ్ మీద పడుకుంటాడు. పడుకున్నాడు అనే మాటే కానీ మహర్షి ఉన్న పరిస్థితిని చూసి నిద్ర పట్టక మేలుకుతోనే ఉంటాడు. ఇక మహర్షి ఆ నైట్ అంతా మత్తులోనే ఉంటాడు. డాక్టర్స్ నర్సులు వచ్చి చూస్తూ అవంతికి వెంకట్కి జాగ్రత్తలు చెప్పి వెళ్తుంటారు. ఉదయం మహర్షి కళ్ళు తెరిచి చూసేసరికి అవంతి అలాగే కుర్చీలో కూర్చొని మహర్షి బెడ్ మీదకి తల వాల్చి పడుకొని ఉంటుంది. కాస్త దూరంలో ఉన్న బెడ్ మీద వెంకట్ కూడా నిద్రపోతుంటాడు. పాపం సూర్యకాంతం రాత్రంతా నిద్ర లేకుండా ఇలాగే కూర్చుందట్టుంది అని అనుకుంటూ మహర్షి కూడా లేచి కూర్చోబోతుండగా ఆ కాస్త అలికిడికి అవంతి లేచి కళ్ళు తెరుస్తుంది. నిదానంగా మహర్షి గారు అంటూ కుర్చీలోంచి లేచి మహర్షిని కూర్చోబెట్టడానికి సహాయం చేస్తుంది. ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా సూర్యకాంతం, నన్ను వెంకట్ చూసుకునేవాడు కదా అని అంటాడు. మిమ్మల్ని ఈ పరిస్థితిలో వదిలి ఎలా వెళ్తాను అని అంటుంది. పాపం వెంకట్ కూడా ఇక్కడే ఉండిపోయాడు. నా వల్ల మీరు చాలా బాధపడుతున్నారు అవంతి అంటాడు. ఈ ఇబ్బంది రోజుల తరబడి కాదు కదా, నాలుగు రోజులుంటే మనం ఇంటికి వెళ్ళొచ్చని డాక్టర్లు చెప్పారు మహర్షి గారు అని అంటుంది. ఇంకా నాలుగు రోజులు ఉండాలా అంటాడు నీరసంగా. అప్పుడే వెంకట్ కూడా లేచి, లేచారా సార్ అంటూ దగ్గరికి వస్తాడు.
నీకు బాగా స్ట్రగుల్ ఇస్తున్నాను వెంకట్ అంటాడు. మీ విషయంలో నాకు స్ట్రగుల్ ఏంటి సార్, అలా ఎప్పుడూ అనుకోకండి అంటాడు వెంకట్. రాత్రి మిథున ఒంటరిగా ఉందేమో, అవంతి ఉన్నప్పుడు నువ్వైనా ఇంటికి వెళ్లాల్సింది వెంకట్ అని అంటాడు. తను వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళింది సార్, ఒంటరిగా ఏమీ లేదులే అంటాడు వెంకట్. మహర్షి గాయం ఉన్న బ్యాండేజ్ మీద నెమ్మదిగా చేయి పెట్టుకుని నొప్పితోనే కాస్త సర్దుకొని కూర్చుంటాడు. నొప్పి బాగా ఎక్కువగా ఉందా సార్ అని అడుగుతాడు వెంకట్. నిన్నటికంటే తక్కువేలే వెంకట్, కానీ అసలు నేను ఎలా బతికాను అనేది ఆశ్చర్యంగా ఉంది అని అంటాడు. అక్క చేసిన పూజల వల్లనే మీరు ప్రాణాలతో ఉన్నారని చెప్పుకోవాలి సార్ అంటాడు వెంకట్. అంతగా ఏం పూజలు చేశావు అవంతి అని అడుగుతాడు కాస్త నవ్వుతూ. అదిగోండి తన కాలు చూడండి, మీకే తెలుస్తుంది. మా నాన్న గుడిలోకి వెళ్ళేసరికి ఎర్రటి నిప్పుల్లో అవంతి అక్క నడుస్తూ కనిపించిందంట అని చెప్తాడు. ఇప్పుడు ఆ విషయాలు ఎందుకులే వెంకట్, వదిలే అంటుంది అవంతి. మహర్షి ఆశ్చర్యంగా అప్పుడు తన కాలు గమనించి, ఏంటి ఈ పిచ్చి పని అవంతి, అలా ఎలా నిప్పుల్లో నడిచావు అని కాస్త సీరియస్గానే అంటాడు. డాక్టర్లు నమ్మకం చెప్పలేదు మహర్షి గారు. ఆ సమయంలో మీరు ప్రాణాలతో కాపాడుకోవటమే నాకు కావాలనిపించింది. అమ్మవారి చల్లని చూపు మీ మీద ఉండాలని పూజలు చేశాను. అయినా నిప్పులో నడిచానని మాటే కానీ నాకు పెద్దగా బాధ ఏమీ లేదు మహర్షి గారు. రాత్రి నర్స్ బొబ్బలకి మందు రాసింది, దాంతో నొప్పి పూర్తిగా తగ్గిపోయింది అని అంటుంది. అంతలో వెంకట్కి బెనర్జీ గారి దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తే, చెప్పండి నానా అంటూ బయటికి వెళ్తాడు. ఇప్పుడు బాధ లేకపోయినా నీకు నిప్పులు నడిచేటప్పుడు బాధ అనిపించలేదా? ఏదైనా కాలే వస్తువు పట్టుకుంటేనే భరించలేక చేయిని వెనక్కి తీసుకుంటాము. అలాంటిది నిప్పుల్లో నడవడం అంటే మాటలా అవంతి? ఇలాంటి పిచ్చి పని చేస్తావని అసలు అనుకోలేదు అంటాడు బాధపడుతూ. అబ్బా మహర్షి గారు, ఈ బాధ తగ్గిపోయింది, ఇక వదిలేయండి అని అంటుంది. ఈ క్షణం నాకేమనిపిస్తుందో చెప్పనా అంటాడు మహర్షి. ఏమనిపిస్తుంది అని అడుగుతుంది. నాకు నా పాత సూర్యకాంతం అయితేనే బెటర్ అనిపిస్తుంది. ఆ సూర్యకాంతం అయితే అసలు నా గురించి పట్టించుకోదు, ఇలా చేయదు అంటాడు. అవంతి బాధగా నవ్వి మనసులో మాట్లాడుకుంటూ, అని మీరు అనుకున్నారేమో మహర్షి గారు, కానీ మిమ్మల్ని చూసిన మొదటి క్షణం నుంచి ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉన్నాను. కాకపోతే నేను నా జీవితం మీద పెట్టుకున్న కలలకి ఆశలకి మీరు విరుద్ధంగా ఉండేసరికి భరించలేక కాస్త ద్వేషం పెంచుకున్నాను. అలా అని చెప్పి మీ మీద ఉన్న ప్రేమని ఎప్పుడూ చంపుకోలేదు అని అనుకుంటుంది.
ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. ఏమీ లేదు అన్నట్టుగా తల ఊపుతుంది. ఇప్పుడు నాకంటే ఎక్కువ నీకే రెస్ట్ కావాలి. ఆ బొబ్బలతో ఎక్కువగా నడవకు, నిలబడినా కూడా నొప్పిగానే ఉంటుంది. ముందు ఇలా కూర్చో అని చెప్పి తనని పక్కన కూర్చోబెట్టుకొని ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పనులు ఎప్పుడూ చేయకు అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఉదయం ఏడవుతుండగా తాన్య సర్వెంట్ ఇచ్చిన కాఫీ తాగుతూ, బావగారు ఇంటికి వచ్చే వరకు హాస్పిటల్ నేను అక్కకి తోడుగా ఉంటే బెటర్. ఈ నాలుగు రోజులు నేను ఆఫీస్కి లీవ్ పెడతానని గౌతమ్ సార్కి ఫోన్ చేసి చెప్తాను అని అనుకుని కాఫీ తాగటం పూర్తి చేసి గౌతమ్కి ఫోన్ చేస్తుంటుంది. రాత్రంతా అవంతి గురించి బాధపడుతూ నిద్రపోని గౌతమ్ ఏదో తెల్లవారుజామున నిద్రలోకి జారుకుంటాడు. డెవిల్ కాలింగ్ అని ఫోన్ రింగ్ అవుతుంటే కష్టంగా మేలుకుంటూ గోడ గడియారం వైపు చూసుకొని అప్పుడే ఏడైపోయిందా అని అనుకొని ఫోన్ స్క్రీన్ చూసి ఇంత పొద్దున్నే డెవిల్ ఫోన్ చేస్తుందేంటి అని బద్ధకంగా అనుకుంటూనే లిఫ్ట్ చేసి హలో డెవిల్ అని అంటాడు. మిథున అప్పుడే గౌతమ్ కోసం కాఫీ కప్పుతో వచ్చి డెవిల్ అని పిలవడం విని ఈ డెవిల్ ఎవరు అని అనుకుంటుంది. నేను ఓ నాలుగు రోజులు లీవ్ పెడుతున్నాను సార్, ఆఫీస్కి రాలేకపోతున్నాను అని అంటుంది. ఏమైంది, ఒకేసారి నాలుగు రోజులు ఎందుకు అని అడుగుతాడు తను రావట్లేదు అంటే నిరాశ చెందుతూ. తాన్యాకి ఏం చెప్పాలో అర్థం కాక మరొక అబద్ధం చెప్పడానికి ఆలోచిస్తూ ఉంటుంది. చెప్పు డెవిల్, ఎందుకు నాలుగు రోజులు లీవ్ అడుగుతున్నావు అని మళ్ళీ అడుగుతాడు. అది నాకు ఆరోగ్యం అంతగా బాగలేదు సార్, అందుకే ఓ నాలుగు రోజులు రెస్ట్ తీసుకుందామని అడుగుతున్నాను అని అంటుంది. ఏంటి ఆరోగ్యం బాగలేదా, ఏమైంది డెవిల్ అని అడుగుతాడు గౌతమ్ కంగారు పడుతూ. మిథున అక్కడే ఉండి గౌతమ్ మొహంలో కనిపిస్తున్న కంగారు చూస్తూ ఆ మాటలు వింటూ ఉంటుంది. ఫీవర్ వచ్చింది సార్, అందుకే రాలేకపోతున్నాను అని అంటుంది. ఓ గాడ్, ఈ సీజన్లో వచ్చే ఫీవర్ని అస్సలు నమ్మకూడదు డెవిల్, హాస్పిటల్కి వెళ్ళావా అని అడుగుతాడు. హా వెళ్ళాను, మెడిసిన్ ఇచ్చారు, వేసుకుంటున్నాను అని అబద్ధాలు కష్టంగా చెప్తుంది. ఉండేది ఒంటరిగా ఎలా ఉంటావో ఏంటో, ఆఫీస్కి వెళ్తూ నీ రూమ్ దగ్గరికి ఒకసారి వస్తాను అంటాడు. సరే అని ఏదో తొందరలో చెప్పేసి తర్వాత థాట్ వెలిగి, ఏంటి నా రూమ్కి వస్తారా అని కంగారుగా అడుగుతుంది. హా, నీకు హెల్త్ బాగాలేదన్నావు కదా, నిన్ను చూడటానికి వస్తాను అంటాడు.
చచ్చాను పో, ఇప్పుడేంటి నా పరిస్థితి అని టెన్షన్ పడుతుంటుంది తాన్య. నీ రూమ్ ఎలాగో ఆ బస్ స్టాప్ దగ్గరే అన్నావు కదా, ఆఫీస్కి వెళ్తూ నీ దగ్గరికి వస్తానులే అంటాడు గౌతమ్. మీరు వచ్చి చూసేటంత తీవ్రంగా ఫీవర్ ఏమీ లేదు సార్, నేను బాగానే ఉన్నాను అని అంటుంది. లేదు, అసలే ఒంటరిగా ఉంటున్నావు, ఫీవర్తో ఎంత ఇబ్బంది పడుతున్నావో ఏమో. అయినా ప్రత్యేకించి వచ్చేది ఏమీ లేదు కదా, ఆఫీస్కి వెళ్ళే దారిలోనే కదా నీ రూమ్, వెంటనే రెడీ అయి వస్తాను, ఓ గంటలో నీ రూమ్లో ఉంటాను, బాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. తాన్య చెప్పిన అబద్ధానికి ఫుల్గా ఇరుక్కొని పోయి ఇప్పటికిప్పుడు బస్ స్టాప్కి దగ్గరగా రూమ్ ఎక్కడి నుంచి తీసుకురావాలి అని అనుకొని టెన్షన్ పడుతుంటుంది. గౌతమ్ ఫోన్ పెట్టేసి పక్కకు చూసేసరికి అక్కడ మిథున ఉంటుంది. మిథున కాఫీ తెచ్చి ఇస్తూ, డెవిల్ ఎవరు అన్నయ్యా అని అడుగుతుంది. నా కలలో అప్పుడప్పుడు డెవిల్ వచ్చి భయపెట్టిస్తుందనే విషయం నీకు తెలుసు కదా మిథున అని అడుగుతాడు నవ్వుతూ. హా తెలుసు అని అంటుంది. నా కలలోకొచ్చే డెవిల్ ఇప్పుడు నేను ఫోన్ మాట్లాడిన డెవిల్ ఒకరే. ఆ డెవిల్ని నేను ఇష్టపడుతున్నాను, అంటే తనని ప్రేమిస్తున్నాను అని నవ్వుతూ చెప్తాడు. మిథున అది విని ఆశ్చర్యపోతూ, మరి వర్ష సంగతి ఏంటన్నయ్యా, వర్ష నీ మీద ఆశలు పెట్టుకుంది కదా అని అడుగుతుంది. నా మీద అనవసరంగా ఆశలు పెట్టుకోవద్దని వర్షాకి ఇప్పటికే ఎన్నోసార్లు చెప్పాను మిథున. చెప్పినా విననప్పుడు ఇక నేనైనా ఏం చేయను? వర్ష మీద నాకు మొదటి నుంచి అలాంటి అభిప్రాయం లేదు. నాకు డెవిల్ అంటే ఇష్టం. నా మనసులో తనకు తప్ప ఇంకొకరికి స్థానం ఇవ్వలేను అంటాడు గౌతమ్. మిథున వర్ష గురించి కాస్త బాధపడుతున్నట్టుగా ఉంటుంది. నా నిర్ణయం తప్పంటావా మిథున అని అడుగుతాడు గౌతమ్. తప్పు అని నేను అనడం లేదన్నయ్య. ఇష్టమైన వ్యక్తుల్ని జీవితంలోకి తెచ్చుకుంటేనే ఆ లైఫ్ సంతోషంగా ఉంటుంది. నీ లవ్ని నేను కూడా యాక్సెప్ట్ చేస్తున్నాను. మరి నీ డెవిల్ని నాకెప్పుడు పరిచయం చేస్తావు అని అడుగుతుంది మిథున నవ్వుతూ. అప్పుడే అక్కడి వరకు వెళ్ళకు మిథున, నా అభిప్రాయం తనకి ఇంకా చెప్పలేదు. తను కూడా నన్ను యాక్సెప్ట్ చేస్తే ఆ తర్వాత తను నీకు పరిచయం చేస్తాను అంటాడు. నిన్ను యాక్సెప్ట్ చేయని వాళ్ళు ఎవరుంటారన్నయ్య, ఆల్ the best అని అంటుంది నవ్వుతూ. Thank you మిథున అంటాడు గౌతమ్ కూడా నవ్వుతూ.
కాఫీ చల్లారిపోతుంది తాగన్నయ్య అంటూ గౌతమ్కి కాఫీ ఇస్తుంది. గౌతమ్ కాఫీ తాగుతుంటాడు. మరి ఈ విషయం అమ్మకు చెప్పావా అన్నయ్య అని అడుగుతుంది. ఇంకా చెప్పలేదు, ఫస్ట్ నీకే. బట్ తను ఒప్పుకున్నాక అమ్మకు చెప్తాను, నువ్వు కూడా ఈ విషయాన్ని సీక్రెట్గా ఉండనివ్వు అని చెప్పి కాఫీ తాగిన కప్పు తనకిచ్చి, పాపం నా డెవిల్ జ్వరంతో బాధపడుతుందంట, నేను త్వరగా రెడీ అయి తన రూమ్కి వెళ్ళాలి అని చెప్తాడు టవల్ తీసుకుంటూ. సరే అన్నయ్య, ఇప్పుడు నేనున్నాను కాబట్టి నేనే స్వయంగా నీకు బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను అని అంటుంది. పెళ్లి చేసుకున్నాక వంటలు బాగా నేర్చుకున్నావట్టుంది మిథున అని అంటాడు టవల్ మీద వేసుకుంటూ. మిథున నవ్వుతూ, నాకు వంటలన్నీ వెంకట్ నేర్పించాడు అన్నయ్య, నిజానికి వెంకట్ చాలా మంచివాడు. సరే అన్నయ్య, ముందైతే నువ్వు స్నానం చేసిరా, వెంకట్ నేర్పించిన ఒక ఐటెం నీకు బ్రేక్ఫాస్ట్గా చేసి టేస్టీగా పెడతాను అని చెప్పి వెళ్తుంది. వెంకట్తో మిథున హ్యాపీగా ఉందని గౌతమ్ అర్థం చేసుకుని సంతోషపడుతూ, అంతలోనే వెంకట్ మిథున ఎఫ్ఐఆర్ గురించి టీవీలో రావటం గుర్తు తెచ్చుకొని, ఆ పని చేసి మా ఇంటి గౌరవాన్ని తీసిన వాళ్ళు ఎవరో ఇంతవరకు తెలియలేదు, తెలిస్తే మాత్రం వాళ్ళని మామూలుగా ఊరుకునేది లేదు అని అని టైం వైపు చూసి త్వరగా డెవిల్ రూమ్ దగ్గరికి వెళ్ళాలి అని అనుకుని వాష్రూమ్లోకి వెళ్తాడు. ఇప్పుడు డెవిల్ పరిస్థితి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.